కొన్నిసార్లు బిడ్డ అడ్డం తిరిగిందంటారు. అంటే ఏంటి మేడం?
హ్మ్. అంటే అడ్డం అన్నదే కాదు, నాన్ కెఫాలిక్ ప్రెజెంటేషను. అంటే హెడ్ కిందకు ఉంటే గనుక నార్మల్ డెలివరీకి ఫేవరబుల్‌గా ఉంటుంది.
ఓకే. పాసిబుల్. ఆ!
పాసిబుల్ అవుతుంది. కొన్నిసార్లు బేబీ ట్రాన్స్వర్స్ పొజిషన్‌లో ఉండొచ్చు. కొన్నిసార్లు ఎదురుకాళ్ళతో ఉండొచ్చు.
అది ఎలా అవుతుందంటారు?
ఇది ఒక్కొక్కసారి బేబీ లింబ్స్‌లో ఏమన్నా ఇష్యూస్ ఉన్నా అవ్వచ్చు. ఆర్ ఎల్స్ గర్భసంచి షేప్ బట్టి అవ్వచ్చు.
ఓకే. హ్మ్.
ఆర్ ఎల్స్ ఉమ్మనీళ్ళ క్వాంటిటీ బట్టి అవ్వచ్చు. మాయ పొజిషన్ బట్టి అవ్వచ్చు. మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి దీనికి.
ఓకే.
The పొజిషన్‌కైతే పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఓహ్! అండ్ కొన్ని కొన్ని చెప్తారు. అంటే ఎర్లీ ప్రెగ్నెన్సీ డేంజరా? సేఫా?
ఎర్లీ ప్రెగ్నెన్సీ అంటే?
అంటే సెవెంత్ మంత్‌లోనో, ఎయిత్ మంత్‌లోనో.
Premature డెలివరీయా?
yeah! Yeah! Yeah!
మన టార్గెట్ ఎప్పుడు కూడా ప్రిమచ్యూర్ డెలివరీ ప్రివెన్షన్ మీదే ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే నెలలు నిండిన తర్వాత బేబీ చక్కగా మదర్ సైడ్ వెళ్ళిపోతుంది.
హా!
నెలలు నిండక బేబీ లంగ్ మెచ్యూరిటీ సరిగ్గా ఉండదు.
ఆ!
మెయిన్ తల్లి నుంచి ఇండిపెండెంట్‌గా బేబీ సర్వైవ్ అవ్వాలి అంటే వాడి లంగ్స్ సపోర్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
ఎందుకంటే కడుపులో బ్రీతింగ్ అవసరం లేదు కదా బేబీకి.
అవును.
ఆక్సిజన్, న్యూట్రియంట్స్ అన్నీ కార్డ్‌లోంచి బ్లడ్‌లోంచి వెళ్ళిపోతాయి.
హ్మ్.
మరి కార్డ్ క్లాంప్ చేసి మనం సెపరేట్ చేసేసాం బేబీని. వాడి మటుకు వాడు బ్రీత్ చేయాలి కదా! వాడి మటుకు వాడు ఫీడ్స్ తీసుకోగలగాలి. సో, ప్రిమెచ్యూర్ బేబీ ఇవన్నీ ఎఫిషియెంట్‌గా చేయలేదు. సో, ఏ జెస్టేషన్‌లో డెలివరీ అయింది అనేది డిపెండ్ అవుతుంది.
ఓకే.